బీజే, బీజే, బీజే. ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలేదు sir. First owner vehicle, direct కస్టమర్దే. అమ్మకానికి వస్తే వీడియో చేస్తా సార్ అని తీసుకొని వచ్చిన, వీడియో చేస్తున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట కాల్ చేయరి. బండి అయితే సూపర్ ఉంది. టైర్లు కూడా సిల్లు ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రీప్లేస్ కాలేదు. డోర్లు అన్నీ ఒరిజినల్, గ్లాసులు అన్నీ original. Left side. Dicky door original ఉంది sir. Dicky glass original బీజే. Stepney showroom నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది, ఇప్పటివరకు ఓపెన్ కాలేదు, చూసుకోవచ్చు. వీల్పన, జాక్ రాడు, స్టెప్ని ఏవి కూడా వాడలేరు సార్ కస్టమర్. ఎట్లయితే వచ్చిందో డిక్కీలు అట్లనే ఉంది. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, జెన్యున్. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ గ్లాసు కూడా బీజే, ఈ గ్లాసు కూడా బీజే, ఈ door original. Push button start, auto climate control AC, reverse camera, Android music system, navigation chip కూడా ఉంది బండిలో. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. 44,267, 45,000 తిరిగింది original reading. Customer vehicle sir, direct. Front glass ఒకటి ఆటో గ్లాస్ ఉంటుంది. బండికి ఐదింటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు రెండు దిక్కుల. ఇక్కడ ఒక చిన్నగా ఇక్కడ చిన్న గీత ఉంది సార్, ఇది చూపెడుతున్నా నేను.
Front bumper original, head లైట్లు షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. Left side chassis okay, left side apron okay, left side bonnet okay. Bonnet కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానట్ సార్. బానట్కి ఎక్కడ పాన పెట్టలే. Right side apron, right side chassis, ABS brake, showroom నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇక్కడ టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఆల్మోస్ట్ బండి మొత్తం ఒరిజినల్ సార్. चलो आ जाओ। हाँ, ऐसा पकड़ो, मैं बात करता हूँ। ऐसे ही पकड़ना इसको, आदमी ऊपर नीचे, हाँ, बस ऐसा पकड़ो, मैं खड़े के बोलता हूँ, ठीक। ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 16th మార్చి 2024 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను మొన్న గురువారం నాడు ఢిల్లీ వచ్చిన. నిన్న గురువారం ఉండి నిన్నటి వరకు ఐదు వెహికల్స్ తీసుకున్నా. డ్రైవర్లు కూడా అందరూ ట్రైన్కి వచ్చేసారు. నేను ఈరోజు నైట్ కానీ రేపు నైట్ కానీ బయలుదేరుతా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే ఇక్కడనే ఉండి ఒక నాలుగైదు మంచి బండ్లు ఉన్నాయి, వీడియో చేస్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట కాల్ చేయర్రి, లేకుంటే వదిలేరు. ఇది Maruti Vitara BREZZA ZDi plus push button start, 2019 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 డిసెంబర్ రిజిస్ట్రేషన్, 2034 డిసెంబర్ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 1248 CC diesel engine. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control AC, alloy wheels, Bluetooth connection, Android music system, navigation chip కూడా ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం 45,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే ఉంది. Bumper to bumper original. Maruti Vitara BREZZA ZDi plus automatic vehicle ఇది. డీజిల్ బండి, లీటర్కు 18-19 మైలేజ్ ఇస్తుంది. ఇదే మాన్యువల్ అయితే 19-20 మైలేజ్ ఇస్తుంది. దానికి దీనికి ఒక 2 కిలోమీటర్ ఫరక్ ఉంటుంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్ది, కస్టమర్ బండి. డైరెక్ట్ నాది అక్కడికి మన ఉన్న కాడికి అమ్మకానికి వస్తే నేను యూట్యూబ్లో వీడియో పెడతాను, తీసుకొని ఇటు వచ్చి వీడియో చేస్తున్నా. కస్టమర్ చార్జర్ అవన్నీ బండ్లోనే ఉన్నాయి. 2019 10వ నెలలో తయారైంది, 2019 12వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడైతే 2029 12వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2034 12వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది సౌత్లా. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కేవలం 45,000 కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు 90% ఉన్నాయి, స్టెప్నీ 100% ఉంది. ఒక్క గ్లాసు బ్రేక్ కాలే, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఇక్కడ ఒక చిన్నగా గీతలు పడ్డాయి, అది నేను మీకు వీడియోలో కూడా చూపెట్టిన. ఢిల్లీ ప్రైస్ 8,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడుర్రి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయర్రి.
డీల్ ఓకే అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మారుతి Vitara BREZZA ZDi+ push button start వస్తుంది. Auto climate control AC, steering controllers, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering వస్తుంది. అలాయ్ వీల్స్ ఉంటాయి. ఒరిజినల్ బండి. కస్టమర్ ధర 8,75,000, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
చూడు.